హలో హాయ్ అండి, welcome back to our channel మీ telugu ammayi vlogs. So ఈరోజు వచ్చేసి నేను మీకు శ్రీశైలం dam అయితే పూర్తిగా చూపించబోతున్నాను. చాలా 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 బ్యూటిఫుల్గా ఉంది. సో చాలా క్లియర్గానే ఉంది. సో నేను వీడియో మాత్రం బస్లో నుంచే తీస్తున్నానండి. సో ఈ బస్లో ఎవరూ లేరు, ఒక 10 members to 5 members ఉన్నారు. వాళ్ళు కూడా మధ్యలో మధ్యలో దిగిపోతున్నారు. ఒక మినిమం అంటే ఒక 10 మెంబర్స్ ఉండుండొచ్చు. సో ఈ బస్సు వచ్చేసి నేను కర్ణాటక బస్సు. ఇది హైదరాబాద్ సంతోష్ నగర్లో 2 o'clock ఉంటుందండి. డైలీ ఒక బస్సు ఉంటుంది. చాలా ఫ్రీగా ఉంటుంది. కాస్ట్ కూడా చాలా తక్కువ. మన తెలంగాణ కాస్ట్ కంటే వాళ్ళు ఆఫ్ రేట్లో మనము ఉంటుంది. సో ఎవరైనా మీరు ఇంట్రెస్టింగ్గా బస్సులు దొరకలేదు ఈ టైంకి అని అనుకున్న వాళ్ళకైతే చాలా కంఫర్ట్ ఉంటుంది. మన బస్సులు అయితే ఎప్పుడూ రష్ ఉంటాయండి. సో అచ్చంపేట బస్సులు కానీ శ్రీశైలం బస్సులు కానీ ఫుల్ రష్ ఉంటాయి, సీట్స్ అయితే దొరకవు. సో చూడండి, చాలా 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 బ్యూటిఫుల్గా ఎంత నీట్గా కనిపిస్తుంది. సో ఈ బస్సులో ఎవ్వరూ లేరు కాబట్టి మాకు నచ్చిన విధంగా ఏ సీట్లో పడితే ఆ సీట్లో కూర్చొని తీస్తున్నాను. సో చూడండి, నేను కూడా ఫస్ట్ టైం బస్సు ఎక్కిన తర్వాత చాలా టైమ్స్ అయితే వెళ్ళాను శ్రీశైలం, కానీ ఇంత నీట్గా ఇంత క్లియర్గా అయితే నేను ఎప్పుడూ చూడలేదు. వన్ టైం వెళ్తే నెక్స్ట్ టైం మళ్ళీ ఆ టర్న్ తిరిగేంత వరకు వెయిట్ చేస్తున్నాను. బట్ ఇక్కడ టర్నింగ్కి మంచి క్లారిటీగా నేనైతే వీడియో తీసుకున్నాను, ప్లస్ చూశాను, చాలా బాగా అనిపించింది. సో మీరు నాలాగానే వాచ్ చేస్తుండండి. మీరు కూడా మీ శ్రీశైలం ట్రిప్ ఎలా ఎంజాయ్ చేశారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. సో ఒకసారి చూడండి, బ్రిడ్జ్ అయితే దగ్గరగా వస్తుంది. వాటర్ అయితే ఈ రెయిన్ సీజన్ కదా, ఇంకా రెయిన్ సీజన్ స్టార్ట్ కాలేదు కాబట్టి మామూలుగా ఉందండి వాటర్. సో ఇంకా dam ఫుల్ అయ్యి ఇంకా నిండిపోయినప్పుడు ఈ లొకేషన్ అయితే చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. కొండలంతా గ్రీనిష్గా అయినప్పుడు. సో ఇప్పుడు సమ్మర్ సీజన్ కదా, మామూలుగా కొండలు చూడండి అక్కడక్కడ ఎండిన ఇట్లా కొండలానే కనిపిస్తున్నాయి. అదే రెయిన్ సీజన్లో వచ్చినామనుకో గ్రీన్గా మౌంటైన్స్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. సో ఈ బ్రిడ్జ్ మీద నుంచి చూస్తూ ఉండగా అక్కడ కొండల పైన సన్ అయితే చూడండి కొచ్చ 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 కొచ్చగా ఇట్లా పైకి వస్తున్నారు. చాలా బాగుందండి. అది మళ్ళొక టర్న్కి సన్ లోపలికి వెళ్ళిపోతుంది, మళ్ళొక టర్న్కి ఇలా బాగా వెలుతురుగా ఉంది. ఈవినింగ్ టైం ఇది, 4, 4:30 అండ్ 5 అవుతుండొచ్చు. చాలా బాగా అనిపించింది నాకు ఈ సన్తో ఇలా అనిపించింది, చాలా బాగా అనిపించింది. సో మీరు కూడా ఈ మ్యాక్సిమం మేము వెళ్తే మాత్రం నైట్ టైంలో వెళ్తామండి. సో 4కి 5కి ఇక్కడ వెళ్ళినామంటే వెళ్ళే వరకు శ్రీశైలం యొక్క 8, 9 అట్లా అయిపోతుంది ఒక్కొక్కసారి. ఇక్కడ ఫిష్లు అయితే చాలా చాలా బాగుంటాయండి. సో కొందరు ఫ్యామిలీస్తో వచ్చిన వాళ్ళు శ్రీశైలం వెళ్ళిన ట్రిప్ అయిపోయిన తర్వాత ఇక్కడ వచ్చి కిందికి వచ్చిన తర్వాత మంచి లొకేషన్ చూసుకొని వీళ్ళతో కుక్ చేపించుకొని తింటారట. సో మేమైతే ఎప్పుడు అలా చేయలేదు, ఎందుకంటే ఇంటికి వెళ్తాము డైరెక్ట్. స్వామివారి కాడ నుంచి వెళ్ళిన తర్వాత ఇంటికి వెళ్తాము. సో వీళ్ళదైతే చాలా చాలా చిన్న ఇండ్లు, ఎంత నీట్గా ఉన్నా చిన్న ఉన్నా కూడా వాళ్ళు ఎంత నీట్గా పెట్టుకున్నారు చూడండి. వాటర్ చూడండి ఒకసారి, లోపలికి కొంచెం ఉండి మనం వచ్చిన వే చూడండి, ఎంత గుట్టల మీద నుంచి ఎంత కిందికి వచ్చి చూస్తే అమ్మో ఇవన్నీ క్రాస్ చేసామా మేము అన్న విధంగా అనిపిస్తుంది. ఈ శ్రీశైలం ట్రిప్ అనగానే ఈ పైనుంచి కిందికి దిగి మళ్ళీ పైకి ఎక్కడమే, ఈ టర్నింగ్లలో ఉంటుంది కిక్, మెయిన్ టెంపుల్కి వెళ్ళిన తర్వాత ఉండదు. సో ఈ లొకేషన్ చూడడము, అప్ అండ్ డౌన్స్ చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి కదండి. సో ఇక్కడ చూడండి, నాకు ఈ సన్ లొకేషన్ అయితే ఎంత బాగా అనిపించింది. డైరెక్ట్గా బ్రిడ్జ్ పై నుంచి అట్లా సన్ను ఇప్పుడే అస్తమిస్తుంటే చిన్న చిన్న బాగుంది, మధ్యలో మధ్యలో చెట్లు గ్యాప్ రావడము. సో ఇప్పుడైతే మేము బ్రిడ్జ్ మొత్తం పూర్తిగా క్రాస్ చేసామండి. సో ఇలా పైకి వెళ్ళిపోతుంది ఇప్పుడు. ఇంకా thank you so much అండి. ప్లీజ్ అయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ అయితే చేయండి. Thank you, thank you, thank you so much.